హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో ఇమ్మడి సతీష్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
చంద్రబాబు గారు దావోస్ మీటింగ్కి వెళ్ళబోతున్నారు ఇప్పుడు ప్రజెంట్.
ఓకే.
సో ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు ఎవరి చేతిలోకి వెళ్ళబోతున్నాయి అంటారు? కొడుకు చేతిలోకి వెళ్ళబోతున్నాయా లేదంటే pawan kalyan చేతిలోకి వెళ్ళబోతున్నాయా?
చంద్రబాబు నాయుడు గారు స్వార్థం, చంద్రబాబు నాయుడు గారు అతను కనుక స్వార్థం చూసుకుంటే వాళ్ళ కొడుకు ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు ప్రజాపాలన కావాలి, ప్రజలు సురక్షితంగా ఉండాలి, ఒక సిస్టమ్ ప్రకారం, ఒక ఎజెండా ప్రకారం, నీతి న్యాయం ప్రకారం అయితే సీఎం గారు లేనప్పుడు ఆ రాష్ట్ర బాధ్యతలన్నీ డిప్యూటీ సీఎంకి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
ఇది రూల్. లేదు కాదు కూడదు అనుకుంటే నా ఈ టైంలో అయినా కూడా అంటే ఆయనకు ఒక కోరిక స్టార్ట్ అయింది, నేను బతుకున్నప్పుడే నా కొడుకు సీఎం చేయాలని.
ఉమ్,
సీఎం అయితే కాదో ఏమైతే ఎట్లుంటో తెలియదు, కానీ ఈ యొక్క ఈ ఉన్న రోజులైనా నేను లేని రోజులైనా కూడా నా కొడుకు ఆ బాధ్యతలు ఇవ్వాలని అని ఆయన స్వార్థం ఆలోచన చేసి నెక్స్ట్ టైం కష్టం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
ఇక కూటమి అనేది నెక్స్ట్ టైం కష్టం అవుతుంది.
ఆ, అంటే ఇంకోటండి, అంతకుముందు సీనియర్ ఎన్టీఆర్ గారు అమెరికా ఆరోగ్య పరిస్థితి బాగాలేక అమెరికా వెళ్ళినప్పుడు నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర బాధ్యతలన్నీ తీసుకొని వెనకమాల ఆ, అన్ని ఆ, అవును.
వెనక సైడు రాజకీయం నడిపించి ఆయనను ఇబ్బంది పెట్టిన సంగతి గతంలో మనం చదువుకున్నది చూసింది.
ఉమ్,
అంటే అప్పుడు ఇంత రాజకీయం ఇంత డెవలప్మెంట్ లేదు, ఇంత లేదు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువ డెవలప్మెంట్ ఉన్నది.
ఉమ్, ఉమ్, అవును.
చిన్న చీమగుట్ట చిటుకు అన్న కూడా ఏం జరిగిందో తెలుస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నా నాదెండ్ల మనోహర్ గారి పరిస్థితి అట్లా కావచ్చు, ఆయన పరిస్థితి అట్లా కావచ్చు, కానీ ఇక్కడ pawan kalyan గారు
ఉమ్. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు అంటే pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్లో బాగా ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు. అదేవిధంగా Nara Lokesh ఏమో సైలెంట్గా అంటే ఆయన పని ఏదో చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో ఇలాంటి టైంలో ఏమన్నా pawan kalyan ఏమన్నా ఇలా ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఇప్పుడు అప్పుడు అప్పుడు ఎన్నుపోటు పోసిన వ్యక్తి లాంటి వ్యక్తి ఇప్పుడు pawan kalyan గారు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమున్నా కూడా ఇది నా కుటుంబం, నా ఫ్యామిలీ. tdp వేరు, జనసేన వేరు కాదు.
అంటే వెనకమాల ఏమో బీజేపీ కేంద్రం కేంద్రం సపోర్ట్ ఉంది pawan kalyan గారికి.
pawan kalyan గారికి ఇప్పుడు గెలవ గెలిచినప్పుడే కాదండి, గెలవక ముందు నుంచి కూడా మోడీ గారి సపోర్ట్ ఉంది.
ఉమ్, ఉమ్. అవును అవును.
మోడీ గారి వల్లనే ఈ చంద్రబాబు నాయుడుకు లైఫ్ ఇచ్చారు.
చంద్రబాబు గారు వచ్చారు.
pawan kalyan వ్యక్తి లేకపోతే ఈరోజు కూటమి లేదు.
లేదు అసలుకి. ఉమ్,
చంద్రబాబు నాయుడు గారిని పొత్తు పెట్టుకున్న అలా కనీసం పెసరికినంత అవకాశం కూడా, ఆలోచన కూడా మోడీ గారు లేకుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కళ్యాణ్ బాబు గారే దాన్ని ఇట్లా కొట్టుకుంటే కాదు, మన ఒక కలిసిమెలిసి ఒక కలయికతో పనిచేస్తేనే మన రాష్ట్రాన్ని దక్కించుకొడతాం.
అవును. ఉమ్,
ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలి, ఈ రాక్షసుల పాలన నుండి మనం కాపాడాలంటే మనంతా ఒకటిగా పనిచేయాలనేది కాన్సెప్ట్ పట్టుకొచ్చి మోడీ గారి దగ్గర కూర్చొని చంద్రబాబు నాయుడుకు మోడీ గారికి ఇద్దరి మధ్యలో సంప్రదం చేయించి కూర్చోబెట్టి ఒక మీటింగ్ అరేంజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నాది బాధ్యత, నేను చూసుకుంటా, నేనున్నా అనే విధంగా ఒక మాట తీసుకొని ఆ మాట నిలబెట్టుకొని సక్సెస్ అయిన వ్యక్తి pawan kalyan గారు.
ఉమ్, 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 ఉమ్,
ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. ఈ రాజకీయం అవసరం లేదు pawan kalyan గారికి.
ఉమ్, ఉమ్,
ఇండస్ట్రీలో కూడా pawan kalyan అంటే అంత క్రేజీ ఉంటుంది, అంత విలువ ఉంటుంది, ఆయన అంటే అంత విలువ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సినిమాలు చేసుకుంటే కొన్ని కోట్లు సంపాదించవచ్చు. రాజకీయాలకు వచ్చి ఏం ఇప్పుడు రాజకీయ నాయకులు చాలామంది అనుకుంటారు నీతి నియతమైన ఉన్న రాజకీయాలు, నిజాయితీ రాజకీయం చేసే వ్యక్తులకు లాస్ట్కు తినడానికి పళ్ళెం తప్ప, కట్టుకోనికి బట్టలు తప్ప ఇంకేం మిగిలాయి.
అవును. ఉమ్, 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 ఉమ్,
మీరు ఉంటూ ఉన్నారు. ఒక ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే నర్సయ్యనో ఏమో ఉంటుంది, రాజు నర్సయ్యనే ఉంటుంది.
ఉమ్,
అతను ఇంకా సైకిల్ మీద పోతా అంటాడు. నీతి నిజాయితీ రాజకీయ నాయకులు ఇప్పటికి కూడా ఒక నీతి నిజాయితీ నిజాయితీగా ఉన్న లీడర్లు కానీ
అంటే కొడుకుని సీఎం చేయటానికే కొన్ని పన్నాగాలు పండుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అనే విధంగా. అంటే ఇప్పుడు మొన్న recently two days back deputy సీఎంగా Nara Lokesh అనౌన్స్ చేయబోతున్నాడు Pawan kalyan తప్పించి అనే కొన్ని రూమర్స్ నడిచినాయి. అంటే ఇది ఎంతవరకు
రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం పచ్చగా ఉండాలంటే ఇలాంటి పనులు మానుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. లేదు మైండ్ అట్లాంటి ఆలోచన వచ్చినా కూడా ఏదైతే ఈ ఈ బయట బయట రూమర్స్ అవన్నీ నిజమయ్యే అవకాశాలు కాకుండా అవి రూమర్స్ లెక్కనే ఉండి భూస్థాపం అయితే బాగుంటుందని నా ఆలోచన. ఎందుకంటే ఈయన వేరే ఆలోచన పెట్టుకుంటే రాష్ట్రం అంతా ఏమైతుందంటే అల్లకల్లోలం అయ్యి మళ్ళీ రాక్షస పాలన స్టార్ట్ అవుతుంది. ఆ రాక్షస నచ్చకనే ఇక్కడ కళ్యాణ్ బాబు గారు, Pawan kalyan గారు కానీ ఎంతో కొంత మీరు బాధపడరు, ఇబ్బంది పడరు అన్న విషయాన్ని గ్రహించి జనాలు మిమ్మల్ని స్వీకరించి ఆహ్వానించారు. దాన్ని మనం సంవత్సరం కాకముందుకే సంవత్సరం కాకముందుకే నేలమట్టం చేసుకుంటా అంటే దాని అంత మూర్ఖులు ఇంకెవరు ఉండరు. కాబట్టి అలాంటి ఆలోచన అయితే చంద్రబాబు నాయుడు గారు పెట్టుకోరు అనుకుంటున్నాం. చూడాలి.
చంద్రబాబు నాయుడు గారిది మెయిన్ ఎజెండానే కొడుకుని సీఎం గా చూడాలి.
అదే నేను చెప్పబోయేది అదే. చాలా మంది కూడా చెప్తారు చంద్రబాబు నాయుడు గురించి ఇంకా Pawan kalyan తెలియదు, చంద్రబాబు రాజకీయం ఎలాంటిది అనేది, చంద్రన్న రాజకీయం ఎలాంటిది అనేది కళ్యాణ్ బాబు తెలియదు. ఇంకా కళ్యాణ్ Pawan kalyan గారికి అర్థం కాలే. అర్థమైన రోజు చాలా ఆగమవుతుంది అని చాలా మంది ఊహించుకుంటారు.
గుంటనక్క పాలన అంటారు,
గుంటనక్క పాలన ఉంటది, ఏర్పడకుండానే మొత్తం చాప కింద నీళ్ళకి వెళ్ళిపోయి రేపు వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది అనేది చాలా మంది అంటున్నారు, చాలా మంది చెప్తున్నారు. చూడాలి సార్ ఎవరి పాలన ఎట్లా ఉన్నా కూడా ఏదైతే ప్రజలు నేను నమ్మి ఎవరైతే Pawan kalyan గారు ప్రజలకు మాట ఇచ్చిండో, ఎవరైతే ప్రజలు నమ్మి Pawan kalyan గారికి ఇంత ఇరవై అంటే చరిత్రలోనే ఇరవై ఒక్క సీట్లు పోటీ అయితే ఇరవై ఒక్క సీట్లు గెలిచిన అట్టి విషయం కాదు. సో వాళ్ళందరికీ న్యాయం చేయాలనే పరిస్థితి ఉన్నది కళ్యాణ్ గారికి. Pawan kalyan అనే వ్యక్తి ఒక చాలా నిస్వార్థం లేని మనిషి, ఆయన డెడికేషన్ వ్యక్తి. ఎవరు ఎన్ని మాట్లాడినా ఏం చెప్పినా, సొంత కుటుంబంలో కూడా ఎన్ని విమర్శలు వచ్చినా, వందల మంది వంద మాటలు మాట్లాడినా కూడా అవన్నీ పట్టించుకోకుండా ఆయన ఎజెండా ఏది ఏదైతే ఉందో, Pawan kalyan ఎజెండా ఏది ఉందో ఆ ఎజెండాకి పనిచేసిన గొప్ప నాయకుడు ఆయన. ఎందుకంటే గతంలో కూడా నేను ఒక ఆయనకు <clears throat> యువరాజ్యం అనే పార్టీల జిల్లా అధ్యక్షునిగా వ్యవహరించిన Pawan kalyan గారికి ఫస్ట్ నుండి కూడా ఆయన అభిమాని. అంటే సినిమాలకు ఆయన ఫైట్లకు దానే కాదు, ఆయన ఒక మెంటాలిటీకి, ఆయన యొక్క మనస్తత్వానికి, ఆయన యొక్క భావాలకు, ఆయన సిద్ధాంతాలకు నేను ఒక అభిమాని కాబట్టి చెప్తున్నా. అవి అందరికీ అట్లా ఉండయి. ఆయనకు ఇది కాకపోయినా కూడా ఈ పదవి లేకపోతే నేనేదో పతనం అయిపోతా అని ఏదో రోడ్డు మీద అనే ఉండదు. మళ్ళా పేదోళ్ళ గుడిసెలకు వచ్చి ఆ గుడిసెల బతికే భక్తి, లేకపోతే ఇవన్నీ వద్దనుకుంటే మళ్ళా ఏదన్నా ఊరవతల ఒక షెడ్ వేసుకున్న ఆ షెడ్లో జీవించాలనుకునే వ్యక్తి, అలాంటి వ్యక్తి పార్టీ కోసము పదవుల కోసం పాకడే వ్యక్తి కాదు, ప్రజల కోసం పనిచేయాలనుకునే వ్యక్తి Pawan kalyan గారు. సో ఈ ఇవన్నీ ఆయన ఇవన్నీ ఏం చెయ్యయి. సో ఇదే పదవి ఉండాలి. మీరు అన్నట్టు ఇందాక ముఖ్యమంత్రి తీసేస్తే మళ్ళీ నేను ఏదో రోడ్డు మీకు వస్తాననేది ఏం లేదు.
ఎమ్మెల్యే కూడా కొనసాగిస్తాడు. వాళ్ళ పార్టీ నాయకులను, వాళ్ళ పార్టీ అందరిని పట్టుకొని ఏ విధంగా వ్యవహారం చేయాలో ఆ విధంగా చేసుకుంటూ పోతాడు.
హ్మ్. హ్మ్.
సరే, ఈయన గుంటనక్క కావచ్చు, కానీ అక్కడ ఉన్నది సింహం.
హ్మ్. హ్మ్.
ఆ సింహం దారి సింహదే.
హ్మ్.
సింహం ఎప్పుడు రహదారిలో ఉంటుంది, రహదారిలో వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈ గుంటనక్క ఎన్ని కథలు చేసినా ఎన్ని చేసినా సింహం దాన్ని తట్టుకోనికి దర్జాగా ఉంటుంది.
Okay.
Okay.
Thank.